అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు బిల్లులలో భారీ కదలిక అండి. ఈరోజు ఉదయం నుంచే జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి. చెక్ చేయండి. మీకు కనుక జీతం కానీ పెన్షన్ జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు అప్డేట్ ఏమంటే నర్సరావుపేట క్రెడిట్ అయిందండి ఉదయమే మార్నింగ్ నైన్ ఏఎంకి. సో చెక్ చేసుకోగలరు నర్సరావుపేటలో. సో చాలామంది ఇంకా జమ కాలేదని చెప్తున్నారు. అవుతాయండి, ఈరోజు ఈవినింగ్ వరకు అయితే అవుతాయి. ఒకవేళ ఈరోజు కనుక తప్పిందంటే రేపు ఖచ్చితంగా జమ అవుతాయి మిగతా వారందరికీ కూడా. సో మళ్ళీ ఈవినింగ్ వరకు అప్డేట్ అయితే ఇస్తాను, ఎంతమందికి జమ అయింది, ఇంకా ఎంతమందికి జమ కావాల్సి ఉందనేది కూడా. Seethammadhara just credited Union Bank Vakadu S T O పరిధి తిరుపతి డిస్టిక్ పెన్షన్ రిసీవ్డ్ అని చెప్పేసి మన మిత్రులు కామెంట్ చేశారు. చెక్ చేయండి. వాకాడు ట్రెజరీ పరిధిలో ఉన్నవారు. యూనివర్సిటీ బిల్స్ లార్జ్ అమౌంట్ ఉంటాయి సార్, అమౌంట్ చాలా మందికి వేయొచ్చు అలా వాళ్ళ ఉద్దేశం. ఎందుకు సార్ ఎవ్రీ మంత్ యూనివర్సిటీస్కి లాస్ట్లో వేస్తున్నారు, అందరితో పాటుగా వేయొచ్చు కదా అని అయితే అంటున్నారు. సో ఇక ఈ జీతాలు జమ అయ్యేది ఇది ఆర్బీఐ ఈకోబేర్ సిస్టమ్ కదండి. సో ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది. ఓకే, మీకు కనుక జమ అయినట్లయితే కామెంట్ చేయండి. ఇక ఎల్లిమంచిలి ఎలమంచిలి ట్రెజరీ పరిధి అనకాపల్లి డిస్టిక్ అండి. ఫ్యామిలీ పెన్షన్స్ మార్నింగే పడ్డాయని అయితే క్రెడిట్ చే క్రెడిట్ చే అని చెప్పేసి కామెంట్ చేశారు. యలమంచిలి ట్రెజరీ పరిధిలో ఒకసారి చెక్ చేయండి. తాడేపల్లిగూడెం జమ అవుతున్నాయి, చెక్ చేయండి. కాకినాడ జమ అవుతున్నాయి. జమ్మలమడుగు కడప డిస్టిక్ జమ అవుతున్నాయి. విజయనగరం జమ అవుతున్నాయి. కర్నూలు, శ్రీకాకుళము, అనంతపురము, గూడూరు, విజయవాడ, దర్శి, నెల్లూరు, కుప్పం, పార్వతీపురం మన్యం డిస్టిక్ జస్ట్ జమ అయ్యాయి అని అయితే అంటున్నారు. టైం చూసుకోవచ్చు సైడ్లో. Kurnool sorry Kadapa pension credited nine forty seven ఏఎంకి. ఉదయగిరి pensions కూడా జమ అయినట్టు. ఉదయగిరి అంటే నెల్లూరు డిస్టిక్ అండి. పెన్షన్స్ జమ అవుతున్నాయి, చెక్ చేయండి. Kadapa town, Seethammadhara, Yelamanchili service pensions credited. So Yelamanchili check చేయండి. కడప, విశాఖపట్నము, పులివెందుల, గుంటూరు, పలమనేరు, సీతమ్మధార, ప్రకాశం జిల్లా, కంభం అటు ప్రకాశం జిల్లా pensions are credited morning nine twenty five A M.
Anantapuram service pension credited, S T O Nellore credited, Sathya Sai district credited, Vizianagaram, Anantapuram, Tadepalligudem, Nellore, Pileru, Chittoor, Kavali, Nellore, Anakapalli. So ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. చాలామందికి మెసేజ్ రావడం లేదు, జమ అయితే అయ్యాయి. సో మరి ఏమైనా బ్యాలెన్స్ లేక రాలేదు ఏమో చెప్పలేము. సో ఈ విధంగా అయితే మెసేజ్ వస్తుంది చూడండి. లేదంటే డైరెక్ట్ బ్యాంక్ స్టేట్మెంట్స్ చెక్ చేయండి. నెట్ బ్యాంకింగ్ ఉన్నా లేదంటే ఫోన్పే ఉన్నా కూడా మనము టోటల్ అమౌంట్ ఎంత అనేది చూపిస్తుంది కాబట్టి ఫోన్పేలో కూడా ముందు ఎంత ఉండింది, తర్వాత యాడ్ అయితే ఎంత అయింది అనేది చెక్ చేయండి. Darsi family pension credited, Alluri Sitaramaraju credited, Kurnool service pension received, Nandyal received, Vijayawada, Seethammadhara, Anakapalli, Repalle, Kakinada, Gudivada, Anakapalli, Jaggayyapeta, Seethammadhara S T O పరిధిలో కూడా పెన్షన్స్, ఫ్యామిలీ పెన్షన్స్ జమ అయ్యాయి. సో కట్ అయిన అమౌంట్ సీఎం రిలీఫ్ ఫండ్కు పదహారు వందల నలభై ఎనిమిది రూపాయలు కట్ అయ్యింది. సో కొందరు లెటర్ సబ్మిట్ చేసినా కట్ అయిందని అంటున్నారు, దాని గురించి కూడా మనం చూద్దాం మళ్ళీ పోను పోను. Service pension, family pension సీతమ్మధారలో జమ. ఏలూరు చెక్ చేయండి ఫ్రెండ్స్, ఏలూరులో జమ అవుతున్నాయి pensions. Tenali S B I family pension credited, ఎస్బీఐలో SBI పనిచేస్తుందండి. Gudivada service pension just credited, Kakinada, Anakapalli ఈ విధంగా ఎస్బీఐలో కూడా జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మరి మన ఫ్రెండ్స్ కూడా కామెంట్ చేశారు, మన ఫ్యామిలీ మెంబర్స్. సో అవి కూడా ఒకసారి చూసేద్దాం. అలాగే ఇంకా ఎవరికి జమ కావాలనేది కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడొచ్చు ఇక్కడ మన మిత్రులు ఈయన మునస్వామయ్య గారు, కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే పెన్షన్ జమ అయింది పుత్తూరు. ఈయన ఎవ్రీ మంత్ ఇదే విధంగా అయితే మన సబ్స్క్రైబర్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నా లేదో తెలీదు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నవారు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు పుత్తూరు ఎస్టీఓ పరిధిలో జమ అవుతున్నాయి. సో కంగ్రాచులేషన్స్ అండి. ఇక Ongole service pension credited, so Ongole పరిధిలో చెక్ చేయండి ఫ్రెండ్స్. పాకాల ఎస్టీఓ పెన్షన్స్ పడింది అని చెప్పి మన మిత్రులు కామెంట్ చేశారు. సో ఇక జమ కాని వాళ్ళకి ఏమి ఇబ్బంది, ఏమి ఇది ఏం కాదండి, ఇవాళ జమ అవుతాయి మ్యాక్సిమము. సో ఒంగోలు ట్రెజరీ పరిధిలో సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్స్ అనేది తెలుపుతున్నారండి. ఒంగోలు ఎస్టీఓ పరిధిలో చెక్ చేయండి friends. What about the teacher salaries and of Paderu? So పాడేరులో ఇంకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి జమ కాలేదన్నమాట, జమ కావాల్సి ఉంది.
ఇవి ఈ రోజులో మ్యాక్సిమం జమ అవుతాయండి. ఇంకా ఒకవేళ లేదంటే రేపు జమ అవుతాయి. నగరి చిత్తూరు డిస్టిక్ పరిధిలో పెన్షన్స్ క్రెడిటెడ్. కంగ్రాచులేషన్స్ అండి. ఒకసారి నగరిలో చెక్ చేయండి. అలాగే మల్లికార్జునరావు జూనియర్ అసిస్టెంట్ గారు ట్రెజరీ పొజిషన్ ప్లేస్ ఈరోజు ఖచ్చితంగా జమ అవుతాయండి. షూర్గా జమ అవుతాయి. మీరు కామెంట్ చేస్తూ ఉండండి సార్. ఒకవేళ మీకు కనుక జమ అయిందంటే కామెంట్ చేయండి సార్. చాలామందికి జమ అవుతున్నాయి. శాలరీస్ కొద్దిగా నిదానంగా జమ అవుతున్నాయండి చెప్పాలి. ఎందుకంటే పెన్షనర్స్ ఎక్కువగా పెన్షన్స్ ఫస్ట్ జమ మొదటగా జమ చేయాలని చెప్పేసి అన్నారు. ఇదే విధంగా కొద్దిగా పెన్షనర్స్కు ప్రయారిటీ వచ్చినట్లే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ చూసుకున్నా కూడా మొదటగా పెన్షన్స్ జమ అవుతున్నాయి కొద్దిగా. సో కొద్దిగా మార్పు అయితే వస్తూ ఉంది. సో Employees కొద్దిగా ఓపిక పట్టండి, వస్తాయి కొద్దిగా ముందు వెనుక అంతే. ఈరోజు అయితే తప్పకుండా జమ అవుతుందండి. నగరి ఎస్టీఓ పరిధిలో పెన్షనర్స్కు క్రెడిటెడ్. కంగ్రాచులేషన్స్ అండి. చూడండి, ఎక్కువ పెన్షన్స్ జమ అవుతున్నాయి. సో ఇక్కడ పెన్షన్ జమ అయింది. కోన కోన కోనసీమ జిల్లా ఆలమూరు ట్రెజరీ పరిధిలో పంచాయతీ డిపార్ట్మెంట్ వారికి పెన్షన్ క్రెడిట్ అయినది. చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ వింటుందండి మన వీడియోస్, మన వీడియోస్ అని కాదు, గవర్నమెంట్కి బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉందన్నమాట. అంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి కదా, ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటారు. అందుకే మొదటగా పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పొచ్చు. ఎక్కువ పెన్షన్సే జమ అవుతున్నాయి. ఇక్కడ కూడా నంద్యాల డిస్టిక్ ఫ్యామిలీ పెన్షన్ జమ అయింది. సో Employees కి కొద్దిగా తక్కువే జమ అవుతున్నాయి. Employees కొద్దిగా ఓపిక పట్టండి, పెన్షనర్స్ కదా, కొద్దిగా వాళ్ళకి అయిపోయిన తర్వాత. నగరి ఎస్టీఓ పరిధిలో పెన్షన్స్ క్రెడిటెడ్. కంగ్రాచులేషన్స్ అండి. S T O Bhimadolu pension credited eight thirty ఏఎంకి congratulations అండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. నేను ఇప్పుడు చెప్పిన ట్రెజరీ పరిధిలో జమ అవుతున్నా చెక్ చేయండి. తాడేపల్లిగూడెం ట్రెజరీ పరిధిలో పెన్షన్స్ జమ అవుతుంది. ఎప్పుడు జమ అవుతుంది చెప్పండి అని అయితే అంటున్నారు. తాడేపల్లిగూడెంలో జమ అవుతున్నాయండి, కొద్దిగా ఓపిక పట్టండి. పెన్షన్సే ముందుగా జమ అవుతున్నాయి. ఖచ్చితంగా మీకు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు జమ అవుతుంది. S T O Kuppam pension credited. Congratulations అండి. Pension Badvel Kadapa district credited. Nellore ఎప్పుడు జమ అవుతున్నాయో చెప్పండి. ఈరోజు పెన్షన్స్ జమ అవుతాయండి. నాకు తెలిసి ఈరోజు దాదాపుగా పెన్షన్స్ అన్నీ కూడా జమ కావచ్చు. Vizianagaram pension received. Welcome welcome అండి. So employees have made no, అట్లా ఏం లేదండి. ఓకే అండి, ఇది వీడియో. మొత్తానికి ఈరోజు ముఖ్యంగా పెన్షనర్స్కి అయితే భారీగా అయితే పెన్షన్లు జమ అవుతున్నాయండి. మార్నింగ్ నుంచి ఎయిట్ థర్టీ నుంచి కూడా ఉదయము సో ఎయిట్ థర్టీ ఏఎం నుంచి కూడా జమ అవుతున్నాయి. ఉద్యోగులు కొద్దిగా నిదానంగా ఆగండి. ఈరోజు ఈవినింగ్ వరకు అయితే జమ అవుతాయి ఉద్యోగులకి కూడా. సో మీలో ఎవరికైనా సరే డౌట్స్ ఉన్న కామెంట్స్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నందుకు thanks. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవ్రీ మంత్ Salary మరియు పెన్షన్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. Thank you. Bye.